హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్ట్మైన వీడియోలు అయితే మీరు చూడవచ్చు. ఇక్కడైతే చూడండి, ఇది వచ్చేసి ఈ అందంగా ఉండే బండి అయితే మా ఊరిదనమాట. చాలా బాగుంది కదా, చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోనంతగా ఉన్నాయన్నమాట. ఇలా గుర్రాలు రథం మీద అయితే అమ్మవారు అయితే వెళ్తూ ఉందన్నమాట. ఇంకా నాకు బాగా నచ్చింది ఏంటంటే ఉయ్యాల్లో ఊగుతూ ఉందన్నమాట అమ్మవారు. చాలా బాగుంది. అసలు ఈ థాట్ ఎలా వచ్చిందో ఏమో కానీ చాలా అరేంజ్ అయితే మంచిగా డెకరేషన్ అయితే చేశారు. కాకపోతే నేను ఇంటి దగ్గర డెకరేషన్ చేసేటప్పుడు అయితే తీయలేకపోయాను అనమాట. అంటే టెంపుల్ దగ్గరే ఉంటున్నాను కదా, అందుకోసం తీయలేకపోయాను. లేకపోతే ఇంకా ఫుల్గా అయితే చూపించుండేదాన్ని. ఇప్పుడైతే బండ్లన్నీ అమ్మవారు మొక్కుబడు తీర్చుకోవటానికి ఇక్కడికైతే ఇలా ఒక్కొక్క బండి ఒక్కొక్క అందంగా ఆ పువ్వుల డెకరేషను అలాగే లైటింగ్స్ తోటి ఇక్కడ నుంచి అయితే చూడండి చాలా బాగా అయితే డెకరేషన్ అయితే చేశారు. అమ్మవారి వీళ్ళ కోరికలు తీరిస్తేనే కదా ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఒక్కొక్క బండి చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోలేదనమాట. ఇప్పుడైతే బండ్లు ఇలా కట్టుకొని ఒకేసారి కలిసి అలాగే కొంతమంది పొంగళ్ళు పెట్టుకున్న వాళ్ళు ఈ టెంపుల్ చుట్టూ అయితే ఈ బండ్లు అయితే ఇలా తిప్పుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నారు అనమాట. మేళ తప్పెట్లతోటి కూడా కొన్ని బండ్లు అయితే వచ్చాయి. ఇక్కడ నుంచి అయితే ఈ కార్యక్రమం అయితే చూడండి.
బండి ముందు పడేయాలి. బండి ఆపి త్వరగా గుడికి వెళ్ళాలి. గుడి మూసేస్తారు.
చూసారు కదా, అమ్మవారికి మేళ మంగళవాద్యాలు ఇలాంటి తప్పిట్లు అంటే చాలా ఇష్టం అనమాట. అందులో ఒక పక్క అయితే అనౌన్స్మెంట్ అయితే చేస్తున్నారనమాట. ఇప్పటికే టైము 12:30 అలా అవుతుంది. త్వరగా రండి, అమ్మవారు టెంపుల్ అయితే మూతేస్తాము, క్లోజ్ చేస్తామని అంటున్నారు. కానీ బండ్లు అయితే పొద్దుపోయేకుంది. అంటే 12 దాటిన కాడ నుంచి ఇంకా ఎక్కువైపోయినాయి అనమాట. ఇక్కడ నుంచి అయితే మా ఊరు బండి అయితే చూపిస్తాను, దగ్గర నుంచి అయితే చూడండి. అసలు చాలా బాగుంటాయి అనమాట. ఈ ఫ్లవర్లతోటి డెకరేషన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి దగ్గర నుంచి అమ్మవారు అయితే ఆ టెంపుల్ చుట్టూ ఈ బండి అయితే తిరిగిన తర్వాత అమ్మవారు ఇలా ఉయ్యాల్లో ఊగుతున్నట్టు చాలా బాగా అయితే సింపుల్గా ఇలా అయితే అరేంజ్ చేశారు. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది.
గుడి దగ్గర రావాలంటున్నారు. త్వరగా రావాలి. గుడి పూజ టైం అయిందని కమిటీ వాళ్ళు అందరూ పిలుస్తున్నారు.
భక్తులు గమనించాలి, ఉరుములు చేస్తున్నారు. మీరు త్వరగా దర్శనం చేసుకుని దర్శనం చేసుకోవాలి, లేదా నిలబోవాలి.
హాయ్ అండి. ఇక్కడైతే చూసారా, నెమలికలతోటి ఈ నెమలి పీకాక్స్ ఇలా ఇప్పినట్టుగా నాట్యం చేస్తున్నట్టుగా అమ్మవారి డెకరేషన్ అయితే ఇలా అయితే చేశారనమాట. ఒక్కొక్క బండి ఒక్కొక్క విధంగా అసలు చూస్తుంటేనే చాలా బాగున్నాయి అనమాట. ఫ్లవర్లతోటి చాలా అందంగా డెకరేషన్ అయితే చేశారు. హాయ్ అండి. ఇప్పుడైతే చూసారా, అమ్మవారు కొబ్బరికాయ మనం కొట్టినప్పుడు ఎలా ఉంటుందో ఓపెన్ చేస్తే అందులో కూర్చొని వెళ్తున్నట్టుగా భలే వింతగా అయితే చేశారనమాట. నాకైతే అది కూడా చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే టెంపుల్ చుట్టూ అంటే ముందు వెళ్ళిన ఈ బండ్లన్నీ టెంపుల్ చుట్టూ తిరిగేసి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఎక్కువ శాతం ఏంటంటే కొంతమంది ఈ తప్పిట్లతోటి డీజే సాంగులతోటి ఇలా వచ్చారు. కానీ అమ్మవారు టెంపుల్ దగ్గరికి వచ్చిన తర్వాత డీజే సాంగ్స్ అయితే పెట్టనివ్వరనమాట. మంగళ మేళాలు కానీ అలాగే మాదిగ తప్పిట్లు ఉంటాయి కదా, అలా తప్పిట్లు పెట్టుకొని వచ్చిన వాళ్ళనైతే చుట్టూ వాళ్ళైతే తిరగటానికైతే అవకాశం అయితే ఉంది. కాసేపు మళ్ళీ అమ్మవారి టెంపుల్ ముందు కూడా ఉండటానికి ఉందనమాట. డీజే సాంగ్స్ అయితే అసలు ప్లే చేయకూడదు. ఇక్కడైతే చూసారా, అమ్మవారు కనకదుర్గ అవతారంతో అయితే వెళ్తూ ఉంది. చాలా బాగుందనమాట అసలు ఆ బొమ్మ అయితే. మళ్ళీ రిటర్న్ అయ్యి వచ్చేటప్పుడు అయితే చూపిస్తాను. ఆ బొమ్మ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడైతే చూడండి, కలిసం మోడల్ అనమాట. అమ్మవారు ప్రతి బండికి ఏంటంటే అమ్మవారు అవతారంతో ఇలా ఈ పువ్వుల డెకరేషన్ తోటి అయితే చాలా బాగా అయితే చేశారు. ఈ పువ్వులు మనకి pink colour, yellow colour, white ఈ మూడు కలర్స్ ఏంటంటే చాలా అందంగా ఉంటాయన్నమాట. ఇలా ఎక్కువ శాతం ఏంటంటే వినాయకుడు తిరణాలు చేసేటప్పుడు ఇవి అలంకరణ అయితే చేస్తారు కదా ఆ పువ్వులతోటి. అలాగే పెళ్ళిళ్ళు ఫంక్షన్లప్పుడు చాలా బాగుంటాయి. ఈసారి ఏంటంటే ఈ బండ్లకి ఇలా రకరకాలుగా ఒకటి మించింది ఒకటి ఇలా అయితే అరేంజ్ చేశారనమాట. పీకాక్స్ తోటి ఎంట్రన్స్‌లో నెమలితోటి ఈ బండి అయితే చాలా బాగా అయితే రెడీ చేశారు. ఇక్కడైతే చూడండి, మనం ఏదైనా టెంపుల్‌కి వెళ్ళినప్పుడు మనకి ఎంట్రన్స్‌లో ఆర్చి లాగా పెడతారు కదా, ఇలా నామంతో, వెంకటేశ్వర స్వామి నామాలతోటి ఇలా ఆర్చీకి అంటే ఎంట్రన్స్ టెంపుల్లోకి ఇలా అరేంజ్ చేస్తారనమాట. అలా ఈ మోడల్ తోటి కూడా ఈ బొమ్మ అయితే చాలా బాగుంది. అమ్మవారు నిలబడి ఈ అవతారంతో బాగుంది, చాలా బాగుంది. హాయ్ అండి. అమ్మవారు దుర్గమ్మ అవతారంతో పులి వాహనం మీద కూర్చొని ఉన్న బొమ్మ అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, మా అక్క అనమాట. అంటే అక్కైనా అత్తైనా ఒకటే కదా. నాకు మా రామాలయంలో టెంపుల్లో వీడియో తీసేటప్పుడు చాలా బాగా అయితే నాకు హెల్ప్ చేస్తుంది అనమాట ఈ అక్క వచ్చేసి. తను వీడియో చేస్తే అక్క ఒక లైక్ అయితే చెయ్యి. ఇక్కడైతే నేనే వెళ్ళే అంటే టెంపుల్ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తూ ఉందనమాట. నేనే ఆపి ఇక్కడైతే వీడియో అయితే తీసానమాట, గుర్తుగా ఉంటుందని. చాలా హెల్ప్ చేస్తుంది నాకైతే టెంపుల్లో వీడియో తీయటానికి. ఇక్కడైతే కొన్ని పిక్స్ అయితే ఇక్కడ దిగాము. డీజే సాంగ్స్ తోటి కొన్ని, అలాగే ఈ మంగళవాద్యాలతోటి మేళాలతోటి ఉన్నాయి అయితే నేను ఓన్ వాయిస్ ఓన్గానే పెట్టేశాను. ఇక డీజే సాంగ్స్ ఉన్నాయి అయితే నేను వాయిస్ ఎవరైతే ఇస్తున్నాను అనమాట. తెలుసు కదా కాపీ రైట్స్ పడుతుంది. ఇక్కడైతే చూసారా, ఈ బండి అయితే చాలా బాగుంది. లైటింగ్స్ అనమాట, మొత్తం లైటింగ్స్ తోటి బాగుందనమాట. ఇక్కడైతే శివలింగం తోటి నాగుపాములు వాటర్ పోస్తూ ఉన్నట్టు చాలా బాగున్నాయి కదా. ఈ వాటర్ ఎక్కడి నుంచి వచ్చినాయి అనుకుంటున్నారా? ఇదిగండి బ్యాక్ సైడ్ అయితే మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఒక వాటర్ డబ్బా అయితే పెట్టారనమాట. ఆ బకెట్ల నుంచి వాటర్ అయితే అందులో అయితే పడుతున్నాయి. ఇలా శివ పార్వతులు ఆ తోటైతే ఈ బండి అయితే ఇలా అరేంజ్ చేశారనమాట. ఒక పువ్వులు కూడా యూజ్ చేయకుండా ఈ బండి అయితే చాలా బాగుంది లైటింగ్స్ తోటి.
అమ్మవారికి అట్టా చాట్లు పెట్టుకొని ఎగిరితే బాగా ఇష్టం. ఇట్లా పడతనే వచ్చి ఇట్లా పడతనే మట్టిలో పోతుంది. దీంట్లో కానీ మాట్లాడా ట్రైన్ అయితే.
హాయ్ అండి. చూస్తారు కదా, మా ఊర్లో ఈ నాంచారమ్మ తల్లి తిరణాల 5 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే ఈ తిరణాల 5 రోజులకు సంబంధించింది. వీలైనంత వరకు నాకు తెలిసిన వరకు అయితే నేను వీడియో తీయగలిగాను. అలాగే తెలిసినవి నేను చెప్పగలిగాను. ఇంతకన్నా ఇంకా బాగా కొన్ని కార్యక్రమాలు, అభిషేకాలు ఇవన్నీ జరిగినాయి. కానీ నాకు వీలైనంత వరకు మాత్రమే తీసాను అనమాట. చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట. ఈ 5 రోజులకు సంబంధించిన వీడియోలు అయితే నేను ఇంతటితోటి అయితే అయిపోయినాయి అనమాట. కాకపోతే ఇక మళ్ళీ మనం ఇవన్నీ చూసాం కదా, అన్నీ ఈ 5 రోజులకు సంబంధించింది అమ్మవారు సంబంధించినయే. కానీ షాపింగ్ వీడియోలు అయితే చూపించలేదు కదా. నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఇక్కడ టెంపుల్కి సంబంధించింది ఏమేమి షాపులు వచ్చినాయో అవి అయితే చూపిస్తాను అనమాట. షాపింగ్ అంటేనే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదా. అలాగే అంటే ఆడవాళ్ళకే కాదు, కొన్ని మనకి కిచెన్లో ఐటమ్స్ ఏమేమి వచ్చినాయో ఈ తిరణాలకి సంబంధించింది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ బండి కూడా చాలా అందంగా చాలా మంచి అంటే డెకరేషన్ అయితే చాలా బాగా అయితే చేశారు. బాగున్నాయి. ఈ ఫ్లవర్లతోటి మనం ఎలా డెకరేషన్ చేసినా కూడా చాలా కళ వస్తుంది అనమాట. బాగా అందంగా ఉంటాయి. ఇదే ఫైనల్ బండి అనమాట. ఇక్కడ నుంచి మన అమ్మవారి టెంపుల్ అయితే 2 గంటలకి క్లోజ్ చేస్తారు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.